ఈ మధ్య హీరోగానే కాకుండా దర్శకుడిగా కూడా వరుస సినిమాలు చేస్తున్నాడు ధనుష్. అక్కడ కూడా వరుస విజయాలు అందుకుంటున్నాడు. తాజాగా ఈయన దర్శకత్వంలో జాబిలమ్మ నీకు అంత కోపమానే యూత్ఫుల్ ఎంటర్టైనర్ వచ్చింది. అఫ్ కోర్స్ ప్రమోషన్ పెద్దగా చేయలేదనుకోండి. మరి ఈ సినిమాతో దర్శకుడిగా ధనుష్ హ్యాట్రిక్ అందుకున్నాడా లేదా? కథ విషయానికొస్తే ఈ సినిమాలో హీరో పవిష్ ఈ కుర్రాడు ఎవరో కాదు, ధనుష్ కు సొంత అక్క కొడుకు, అంటే మేనల్లుడు అనమాట. పవిష్ ఒక షెఫ్. తన ఫ్రెండ్ పార్టీలో కుక్ చేయడానికి వెళ్ళినప్పుడు హీరోయిన్ అనేకా సురేంద్రన్ను చూస్తాడు. చూడగానే ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడుతుంది. మనోడి వంటలకు అమ్మాయి ఫ్లాట్ అవుతుంది. ఇద్దరు ప్రేమలో పడతారు. కట్ చేస్తే అనేక కొన్ని వేల కోట్లకు వారసురాలు. ఈ విషయం మన హీరోకు తెలియదు. తన లవ్ మ్యాటర్ తండ్రి శరత్ కుమార్ కు చెప్తుంది హీరోయిన్. దాంతో ఆ అబ్బాయిని ఇంటికి తీసుకురా అని చెప్తాడు. వచ్చాక అన్ని సినిమాల్లో చూపించినట్టే నువ్వు నాకు నచ్చలేదు అని హీరోకు చెప్తాడు శరత్ కుమార్. కానీ కూతురు కోసం కొన్నాళ్లు ఆ కుర్రాడితో ట్రావెల్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఈ క్రమంలోనే హీరోయిన్ ఫాదర్ గురించి హీరో పవిష్ కు ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. అది తెలిసాక హీరోయిన్ ను వదిలేసి వెళ్లిపోతాడు హీరో. మరోవైపు తనను ఎందుకు వదిలేశాడో తెలియక పవిష్ మీద కోపంతో పెళ్లికి ఒప్పుకోవడమే కాకుండా తన పెళ్లి కార్డ్ హీరోకి పంపిస్తుంది అనీక. ఆ తర్వాత ఏం జరిగింది? వాళ్ళిద్దరూ కలిశారా? అసలు హీరోయిన్ తండ్రి గురించి హీరోకు తెలిసిన భయంకరమైన నిజం ఏమిటి అనేది మిగిలిన కథ. కథనం విషయానికొస్తే ఈ రోజుల్లో లవ్ స్టోరీస్ తీయాలంటే కాంప్లికేటెడ్ కథలే అవసరం లేదు. క్యూట్ మూమెంట్స్ ఉంటే చాలు, వర్కౌట్ అవుతుంది సినిమా. ఈ విషయం మీద ఎక్కువగా ఫోకస్ చేశాడు ధనుష్. ఆయన తెరకెక్కించిన జాబిలమ్మ నీకు అంత కోపమా సినిమా చాలా క్యూట్ గా ఉంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే తెలిసిన కథనే ఎంతో అందంగా చెప్పాడు ధనుష్. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి, వేల కోట్ల ఆస్తులు ఉన్న డబ్బున్న అమ్మాయి మధ్య ప్రేమ కథ ఇది. సింపుల్ లైన్ రాసుకున్న స్క్రీన్ ప్లేలో చాలా మ్యాజిక్ చేశాడు ధనుష్. ఫస్ట్ హాఫ్ అంతా హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ మీద సరదాగా గడుస్తుంది. సెకండ్ హాఫ్ అంతకు మించి సరదాగా ఉంది. ఈ కథ కాస్త కన్ఫ్యూజ్ అయితే ఎటు పోతుందో కూడా అర్థం కాదు. కానీ స్క్రీన్ ప్లేలో కన్ఫ్యూజన్ లేకుండా రాసుకున్నాడు ధనుష్. సినిమా అంతా ఒక ఎత్తు అయితే క్లైమాక్స్ మరో ఎత్తు. హీరో అతని ఫ్రెండ్స్ మీద వచ్చే సీన్స్ కడుపుబ్బా నవ్విస్తాయి. గత ఏడాది వచ్చిన ప్రేమలు ఎలాగైతే సరదాగా వెళ్ళిపోయిందో అచ్చంగా జాబిలమ్మ నీకంత కోపమా కూడా అలాగే సాగిపోయే సరదా ప్రేమ కథ. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికొస్తే కొత్త కుర్రాడు ధనుష్ మేనల్లుడు పవేష్ అద్భుతంగా నటించాడు. స్క్రీన్ మీద ఈ కుర్రాడిని చూస్తుంటే అచ్చం ధనుష్ను చూసినట్టే ఉంది. హీరోయిన్ అనేకా సురేంద్రన్ కూడా బాగుంది. కాకపోతే ఈ అమ్మాయిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి హీరోయిన్ ఫీల్ కలగలేదు. హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన మాథ్యూ థామస్ స్ట్రెస్ బస్టర్. మిగిలిన హీరో బ్యాచ్ కూడా బాగానే ఉంది. సీనియర్ నటుడు శరత్ కుమార్ చేసింది చిన్న క్యారెక్టర్ అయినా కూడా బాగా పేలింది. టెక్నికల్ టీం విషయానికొస్తే జీవి ప్రకాష్ మ్యూజిక్ ఈ సినిమాకు మెయిన్ హైలైట్. సింపుల్ సీన్ కూడా తన బీజియంతో హైలైట్ అయ్యేలా చేశాడు. ఎడిటింగ్ కూడా చాలా షార్ప్ గా ఉంది. సినిమాటోగ్రఫీ వర్క్ అద్భుతంగా ఉంది. ఖర్చుకు వెనకాడకుండా ఈ సినిమాను నిర్మించారు. ధనుష్ డైరెక్షన్ పీక్స్ లో ఉంది. పవర్ పాండి, రాయన్ సినిమాల తర్వాత దర్శకుడిగా ధనుష్ హ్యాట్రిక్ అందుకున్నట్టే.
Overall గా జాబిలమ్మ నీకు అంత కోపమా cute love story, just enjoy.